సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Mahesh Babu ఈ పేరు వింటేనే ఆయన అభిమానుల బాడీలో ఏదో తెలియని వైబ్రేషన్. ఆయన స్క్రీన్పై కనిపిస్తే ఒక సెన్సేషన్. అభిమానుల అవధులకు ఉండదు కన్సెషన్. అలా ఉంటుంది ఆయన ప్రజెంటేషన్. అలాంటి Mahesh Babu అందంలోనే కాదు, గుణంలోనూ నెంబర్ వన్ నేనొక్కడినే అంటూ ఇప్పటికే నిరూపించాడు. ఇప్పుడు తన వీరాభిమాని ఆపదలో ఉన్నాడని తెలిసి సర్కారు వారి సాయం లేకుండానే ఆ ఇంట్లో వెలుగులు నింపే బాలచంద్రుడయ్యాడు. చావు బతుకుల్లో ఉన్న అభిమాని ఇక తనకు ఎవరూ లేరు అనుకునే వేళ ఒక్కడున్నాడంటూ సైనికుడిలాగా అతిథిగా వచ్చి అతడులా sarileru nekevvaru అంటూ కొడుకులు దిద్దిన కాపురాన్ని నిలబెట్టే శ్రీమంతుడయ్యాడు. కుటుంబానికి నమ్మలేనంత సంతోషాన్ని దోచిపెట్టిన టక్కరి దొంగయ్యాడు. అభిమానుల్ని సంపాదించడంలో తనకు మించిన బిజినెస్ మ్యాన్ లేడని నిరూపించాడు. భరత్ అనే నేను హామీ ఇస్తున్నాను అంటూ ఖలేజా చూపిస్తూ దశాబ్దాల దరిద్రాన్ని ఒక్క చెక్తో కూల్చేసిన అర్జునుడు అయ్యాడు. తాను బేబీ వయసులోని బాబీ నానీనే అయినా వంశీలాగా అమ్మాయిల గుండెల్లో మాత్రమే ఉంటాడనుకున్న ఈ రాజకుమారుడు యువరాజు అయినా పోకిరి అయినా ఆత్మీయులను ఆదుకునే మహర్షి అని ప్రూవ్ చేశాడు. చూడ్డానికి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులాగా కనిపించే ఈ మురారి sarileru nekevvaru అంటూ ఆ అభిమాని ఇంట్లో బ్రహ్మోత్సవం జరిపిస్తున్నాడు. అభిమానుల్ని ఆదుకోవడంలో ఇప్పటికీ అదే దూకుడు. తన తుది శ్వాస వరకు ఇది ఆపడు. అనుకున్నది నిజం చేసే వరకు ఆగడు. ఇటీవల గుంటూరు కారంతో అభిమానుల గుండెల్లో గూడు కట్టుకున్న ఈ స్పైడర్ ఇంతకీ ఏం చేశాడంటే ఇప్పుడు తెలుసుకుందాం.
కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామ పంచాయతీ ప్రశాంత్ నగర్లో కాకర్లమూడి రాజేష్ అనే Mahesh Babu వీరాభిమానున్నాడు. ఇతడికి భార్య సుజాత, ముగ్గురు కుమారులు. అయితే రాజేష్కు Mahesh Babu అంటే ఎంత పిచ్చంటే చిన్నతనం నుంచే ఆటో రిక్షా నడుపుకునే రాజేష్ మొదట Mahesh Babu తండ్రి కృష్ణ అభిమాని. ఆ అభిమానంతో తాను రిక్షా తొక్కితే వచ్చే డబ్బుల్లో సగం కృష్ణ సినిమాలకే ఖర్చు పెట్టేవాడు. ఒక్కో సినిమా కనీసం పదిసార్లైనా చూసేవాడు. అలా రాజేష్ పెళ్లయ్యాక Mahesh Babu సినిమాలు చూడటం ప్రారంభించాడు. ఈ క్రమంలో మహేష్ బాబుకు వీరాభిమాని అయ్యాడు. Mahesh Babu నటించిన అర్జున్ సినిమా విడుదలైన నెలలో రాజేష్కు పెద్ద కుమారుడు పుట్టాడు. అప్పుడు అతడి పేరు అర్జున్ అని పెట్టాడు. అదేంటి సినిమా పేరు పెడుతున్నావని భార్య అడిగితే అంతే అన్నాడు. చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు కూడా అర్జున్ పేరు బాగానే ఉందిలే అన్నారు.
అయితే కొద్ది రోజులకు రాజేష్ సుజాత దంపతులకు రెండో కుమారుడు పుట్టాడు. అప్పుడు mahesh Babu నటించిన అతిధి సినిమా విడుదలైంది. అంతే, మరో మాట లేకుండా రెండో కొడుకు పేరు కూడా అతిధి అని పెట్టాడు. అప్పుడు కూడా గ్రామస్తులు, బంధువులు ఏంట్రా సినిమా పేర్లు పెడతావు, రేపు ఆ పిల్లలు పెద్దయితే నిన్ను తిట్టుకుంటారన్నా రాజేష్ అస్సలు ఒప్పుకోలేదు. అతిధి అని పేరు పెట్టేశాడు. తర్వాత మూడోసారి కూడా రాజేష్కు కొడుకే పుట్టాడు. అప్పుడు mahesh Babu నటించిన ఆగడు సినిమా రిలీజ్ అయింది. ఊరు వాడ అంతా ఒరే రాజేష్, మీ చిన్నవాడికి ఆగడు అని పేరైతే పెట్టవుగా అంటూనే ఉన్నారు. అంతలోనే రాజేష్ మూడో కొడుకు పేరు ఆగడు అని పెట్టేశాడు. ఇద్దరు కొడుకుల పేర్లు పెట్టినప్పుడు ఏమి అనని భార్య ఈసారి మాత్రం విభేదించింది. మరీ ఆగడు అని పెడితే తోటి కుర్రాళ్ళు ఎగతాళి చేస్తారు, వద్దు అన్నది. కానీ రాజేష్ వినలేదు. చివరికి ఆధార్ కార్డు నమోదు కేంద్రం వాళ్ళు అబ్జెక్షన్ పెట్టినా కూడా లెక్క చేయలేదు. కాకర్లమూడి ఆగడు సన్ ఆఫ్ రాజేష్ పేరు మీద ఆధార్ కార్డ్ ప్రింట్ తీసుకునే ఇంటికొచ్చాడు. అయితే ఇంతటి వీరాభిమాని ఇప్పుడు చావు బతుకుల్లో ఉన్నాడు. కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి రోజులు లెక్కిస్తున్నాడు. అసలే నిరుపేద కుటుంబం కావడంతో పెద్ద కొడుకు అర్జున్ చెప్పుల షాపులో పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తాను చనిపోయేలోపు మహేష్ బాబును చూడాలనుంది, కనీసం మాట్లాడినా నా జన్మ ధన్యమవుతుందంటున్న రాజేష్ పరిస్థితి తెలుసుకున్న సుమన్ టీవీ రాజేష్ పై ప్రత్యేక కథనం ప్రసారం చేసింది. అయితే అది చూసిన mahesh Babu తన టీంను ఆ గ్రామానికి పంపించి అతిథి ఆగడులను చిల్డ్రన్స్ పబ్లిక్ స్కూల్ మోపిదేవిలో చేర్పించి వారికి కావలసిన స్కూల్ ఫీజులు, యూనిఫామ్ ఖర్చులకు డబ్బులు సమకూర్చారు. ప్రతి సంవత్సరం వాళ్ల చదువులకు తామే సమకూర్చుతామని చెప్పినట్టు స్కూల్ ప్రిన్సిపల్ చెప్తున్నారు.
మొట్టమొదట నాకు అశోక్ గారని పెద్దప్రోలు అయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
మంచి స్నేహితులు, వాళ్ళ పిల్లలు నా దగ్గర చదువుతున్నారు.
ఓకే.
ఇలా అని విషయాలు మొత్తం చెప్పారు. అతిథి ఆగడు అని ఇద్దరు ఉన్నారండి, మహేష్ ఫ్యాన్స్, mahesh Babu గారి ఫ్యాన్స్ వాళ్ళు వాళ్ళు ఇట్లా చదివించాలండి, మీ చేతి కింద ఉండాలి అండి అని అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను వెంటనే స్పందించి ఏంటని చెప్పి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు నాకు మంచి రెస్పాన్స్ అయ్యి ఇచ్చారు, రెస్పాండ్ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే నేను అశోక్ గారికి చెప్పి చేద్దామండి ఇట్లాగ అని అనేటప్పటికి ఆయన పలానా మే థర్టీ ఫస్ట్న హీరో కృష్ణ గారిది ఇది ఉన్నదండి, దానికి
హ్మ్. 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 అవును. హ్మ్.
మీరు అమౌంట్ వేసిస్తే మీ దీంట్లో వేసిస్తే మనం ఆన్లైన్ చేద్దాము అని ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చారు.
హ్మ్. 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 ఓకే.
నేనేమో దానికి ఇయర్కి సరిపడా బుక్స్, డ్రెస్సు కొటేషన్ ఇవ్వటం జరిగింది.
హ్మ్. కొటేషన్స్ ఇచ్చారు. హ్మ్.
ఇస్తే వెంటనే థర్టీ ఫస్ట్ ఆ రోజు ఈవినింగే ఫంక్షన్ ఏదో జరిగిందండి, మీరు రావాలంటే నాకు కుదరదండి, ఇటు అడ్మిషన్లు ఉన్నాయంటే వాళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి నాకు వెంటనే నా అకౌంట్కి children's public school correspondent children's public school Mopidevi అనే అకౌంట్కి సెవెంటీ థౌజండ్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. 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 ట్రాన్స్‌ఫర్ చేశారు. హ్మ్.
దానిలో వాళ్ళకి సంబంధించిన ఇయర్కి సంబంధించిన మొత్తం దాంట్లోనే సరిపోతాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ విషయాన్ని మహేష్ బాబు టీం సీక్రెట్గా ఉంచారు. అయితే చావు బతుకుల్లో ఉన్న రాజేష్తో మహేష్ బాబు ఒక్కసారి మాట్లాడితే బాగుంటుంది అంటున్నారు రాజేష్ గురించి తెలిసిన వాళ్ళంతా. మనము కోరుకుందాం త్వరలోనే మహేష్ బాబు రాజేష్తో మాట్లాడాలని, రాజేష్ తిరిగి కోలుకోవాలని. ఏదేమైనా అభిమాని ఆపదలో ఉంటే ఆదుకున్న మహేష్ బాబు గ్రేటే కదా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.